అందరికీ నమస్కారములు. మన ఛానల్లోకి స్వాగతం. మన Maanvitha ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదములు. ఈ విధంగానే ఆదరించండి. వృచ్చిక రాశి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూసినట్లయితే వారం గురువారం మే ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖు రోజు వృచ్చిక రాశి యొక్క రాశి ఫలాలు. ఈ రోజు అయితే మీరు చాలా సంతోషంగా ఉండేటటువంటి పనులైతే చేస్తారు. మీరు ఆఫీస్ నుంచి అయితే త్వరగా రావడానికి ప్రయత్నించండి. చిరకాలంగా కానటువంటి వసూళ్లు బాకీలు వసూలు కావడం వల్ల మీకు చాలా సంతోషంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమంలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఇంతకాలంగా మీ బాస్తో ఎందుకింత కటువుగా ఉన్నాను అని ఈరోజు మీరు అనుకుంటారు. అది ఎందుకున్నారో ఈరోజు తెలిసిపోతుంది. దాంతో మీరు నిజంగా ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు. వ్యాపారం కోసం చేసుకున్న ప్రయాణం ప్లాన్ దీర్ఘకాలంలో ఫలవంతం కాగలదు. చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేయవచ్చు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది కాస్త చివరికి వాదనకు దారితీయవచ్చు. అందువలన కోపాన్ని, చిరాకుని అదుపులో పెట్టుకోవడం మంచిది. పరిహారం విషయానికి వచ్చినట్లయితే మీరు శివారాధన చేయడం చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ధన్యవాదములు.